ఎప్పుడు మనం మాత్రమే బాగుండాలి అనుకుంటే మనం అస్సలు బాగుండమండి. మనతో పాటు పది మంది కూడా బాగుండాలి అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనం కూడా బాగుంటాము. అయినా ఈ వేదాంతాలన్నీ ఇప్పుడెందుకు చెప్తున్నావు అక్క మాకు అని అంటారా? అదేం లేదండి, ఈ మధ్య షార్ట్ వీడియోస్ ఉంటాయి కదా, వాళ్ళ వాయిస్ ఇవ్వకుండా వేరే వాళ్ళ వాయిస్ పెట్టుకొని రీమిక్స్ చేసుకొని ఎన్నో వ్యూస్ తెచ్చుకుంటున్నారు కదా. మేం కష్టపడి మాట్లాడే వీడియో తీస్తే మీరు ఎంత ఈజీగా వీడియో తీసుకొని ఇన్ని వ్యూస్ తెచ్చుకొని డబ్బు సంపాదిస్తున్నారు కదా అని చాలా మంది కమెంట్స్ లో తిట్టారు. ఇలా వాళ్ళు వాళ్ళని తిట్టేంత వరకు నా బుర్రకు కూడా ఎక్కలేదండి. నా వాయిస్ తీసుకొని చాలా మంది eleven millions, five millions, six millions ఇలా ఎన్నో వ్యూస్ తెచ్చుకున్నారు. ఇప్పటికి కూడా నా వాయిస్ తీసుకొని అన్ని మిలియన్స్ వచ్చాయి కదా, వాళ్ళు డబ్బు సంపాదించుకుంటున్నారు కదా అని ఏ రోజు అనిపించలేదండి నాకైతే గనక. నా వల్ల పది మందికి ఉపయోగపడుతుందంటే ఆ వాయిస్ తీసుకున్నా నేను ఏ రోజు అనలేదండి, హ్యాపీగా ఫీల్ అయ్యాను. కొంతమందికి బాధగానే ఉండొచ్చండి, మేము ఇంత కష్టపడి మాట్లాడితే మీరు ఈజీగా మా వాయిస్ని తీసుకొని డబ్బు సంపాదిస్తున్నారు కదా అని. వాళ్ళనైతే తప్పు పట్టట్లేదు నేను. నేనైతే ఎప్పటికీ బాధపడలేదండి, ఇంకెప్పుడు కూడా బాధపడను. నా వాయిస్ తీసుకొని నాకంటే ఎక్కువ వ్యూస్ వచ్చాయండి వాళ్ళకు, అయినా కూడా నేను బాధపడను. ఈ విషయంలోనే కాదండి, ఏ విషయంలో కూడా అసలు దాచుకోను నేను. ఏదైనా వేరే వాళ్ళకు ఉపయోగపడుతుందంటే నేను ఓపెన్ అప్ అయి చెప్తాను. మా ఇంట్లో వాళ్ళు అరుస్తూ ఉంటారు అప్పుడప్పుడు, అలా అన్ని చెప్పేయకూడదు, కొన్ని దాచుకోవాలి అని. అయినా కూడా నేనైతే గనక ఎవ్వరికి కూడా ఏది దాచకుండా చెప్పేస్తాను. సో ఇది నా గొప్ప చెప్పుకోవడానికి చెప్పట్లేదండి. ఎప్పుడు కూడా మనం మాత్రమే బాగుండాలి, మనమే బాగుండాలి అనుకోకూడదు. మన చుట్టూ ఉన్న పది మంది కూడా బాగుండాలి అనుకోవాలి.